VS369 news ఛానల్కి స్వాగతం.
జీనెక్స్ సీడ్స్ వారి రైతు అవగాహన సదస్సు ఫిబ్రవరి 15వ తేదీన జీనెక్స్ సీడ్స్ వారి మొక్కజొన్న GS-789 అను రకము కర్నూలు జిల్లా కొడుమూరు మండలం గోరంట్ల గ్రామం నందు రైతు పి నాయుడు సన్నాఫ్ ఎల్లప్ప పొలంలో సుమారు 2 ఎకరాల మొక్కజొన్న GS-789 అను రకం సాగు చేశాడు. అతని పొలంలో వేసినటువంటి మొక్కజొన్న GS-789 40 క్వింటాల నుండి 45 క్వింటాల దిగుబడి వస్తుందని ఆయన తెలిపారు. రైతు P Naidu, marketing officer Koteswara Reddy మాట్లాడుతూ గోరంట్ల గ్రామంలో గత 2 సంవత్సరాల నుండి GS-789 అను రకం సాగు చేస్తున్నారు. ఈ రకం యొక్క ప్రత్యేకత గింజ నారింజ రంగులో ఉండి బెండు సన్నగా ఉండి గింజ పలుకుబాడుగా ఉండునని 40 క్వింటాల నుండి 45 క్వింటాల వరకు దిగుబడి వస్తుందని మార్కెటింగ్ ఆఫీసర్ కోటేశ్వరరెడ్డి తెలిపారు. Distributor Shri Sai Charan seeds Kurnool S Sasipani గారు, డీలర్ మోక్షిత హైబ్రిడ్ సీడ్స్ కొడుమూరు రామచంద్ర గారు చూసి ఈ రకం చాలా బాగుంది అని అన్నారు. పక్క కంపెనీల కంటే జీనెక్స్ సీడ్స్ వారి GS-789 చాలా బాగుందని రైతులు అంటున్నారు. మాకు GS-789 అను రకమే కావాలని అడుగుతున్నారు. Company marketing officer K Koteswara Reddy మాట్లాడుతూ ఈ కంపెనీలో అన్ని రకముల విత్తనంలో మంచి క్వాలిటీ ఉండును కనుక అందరూ ఇటువంటి కంపెనీ రకంలో విత్తనంలో వాడవలనని కోరారు. Company sales officer BR Naidu మాట్లాడుతూ పక్క గ్రామంలో ములకుర్తి, మన్నెగుండ్ల, ఎర్రదొడ్డి, లద్దగిరి, రామాపురం గ్రామాల్లో GS-789లను రకం వేశారు. వేసిన ప్రతి రైతు ఇటువంటి రకము కావాలని కోరారు.
గోరంట్ల గ్రామము, నాయుడు నీ పేరు. ఇది మనం వేసినది ఏంటంటే జీనెక్స్ సీడ్స్ రకం 789 రకం మనం వేసాము.
అవునా సార్. అవు. అవు.
నువ్వు ఇప్పుడు నీ పేరు ఏంటంటే?
P Naidu sir.
P Naidu. Village?
మండలం కోడు, గ్రామ కోడు, మండలం గోరంట్ల, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా.
కర్నూలు జిల్లా. నువ్వు గత వర్షాకాలం నువ్వు వేసావు.
అవి వేసాను సార్, 2 ఎకరాలు వేసాను.
నువ్వు ఎట్లొచ్చింది దిగుబడి?
ఓ ఎకరం 36 వచ్చింది, ఓ ఎకరం 42 వచ్చింది సార్.
ఓకే.
బాగా వచ్చింది.
ఓకే.
దంట అడ్డం పడలేదు. పైర బాగా దంటు గింజ అవటం ఉండే, గింజ జంప్ ఉండే, బాగా వచ్చింది పంట.
ఓకే.
వర్షాకాలం మంచి పంట వచ్చింది. మళ్ళీ అదే కావాలని నేను కోరి మళ్ళీ అదే విత్తనం తెచ్చుకున్నా, జినెక్స్ కంపెనీ.
అవును. ఇంకొకటి నీకు తెలియని విషయం కానీ చెప్తా. ఇదే గోరంట్ల గ్రామంలో ఇదే మొక్కజొన్న మీకు మీ గ్రామంలో సేల్ వచ్చేసి 5 నుండి 6 టన్నులు పోతుంది.
అవు.
6 టన్నులలో వచ్చేసి జీనస్ 789 రకమే 2 టన్నులు మేము ఇచ్చాము. ఈ ఊర్లో ఇదే విలేజ్లో ఈ రకము 2 టన్నుల సేల్ అయింది.
అవు, ఇచ్చారు. అవు, ఇచ్చారు. అవు.
ఈ 2 టన్నుల సేల్లలో వచ్చేసి ప్రతి ఒక్క రైతు స్పందన కానీ మంచిగా ఉంది. ఇప్పుడు చేసిన దాంట్లో 40 నుండి 45 క్వింటాలు వస్తుంది అని చెప్పి ప్రతి ఒక్క రైతు చెప్తున్నారు.
అవు. అవు.
ప్రతి ఒక్కరు తెలియజేయడమైంది.
అవు.
అట్లా అనమాట. ఇంకోటి
45 పక్క వస్తుందని అనుకుంటున్నాను సార్. వస్తుంది కూడా, డౌట్ లేదు మాకు.
అదనమాట. ఇంకోటి మనకు రామచంద్రుడు గారు అని చెప్పి కొత్తగా డీలర్ అనమాట. అతను కానీ వచ్చేసి ఇప్పుడు ఎండాకాలం కానీ ఓ టన్నున్నర అమ్మాడు. గత 4 సంవత్సరాల నుండి కానీ చేసుకుంటున్నాడు. నువ్వు రామచంద్ర గారు మీరు కానీ ఒక విషయం ఏంటంటే 4 సంవత్సరాల నుండి ప్రయాణం సాగుతూ పోతుంది కదా. సరే, గత XYZ కంపెనీలు మీరు చేశారు. ఆ కంపెనీకి మా కంపెనీకి సంబంధంగా నీకు ఏ విధంగా రిజల్ట్ ఉంది, ఏ విధంగా ఉంది కొంచెం చెప్పవలసింది కూడా.
నేను దాదాపు ఒక 3-4 ఇయర్స్ నుంచి జినెక్స్ సీడ్స్ వాళ్ళు అంటే మామూలుగా అబ్జర్వ్ చేస్తున్నాను.
ఓకే,
నేను ఇక్కడ పక్కల విలేజ్ గోరంట్ల గ్రామంలో మాకు రిలేషన్ ఉన్నారు.
అవును, ఓకే,
వాళ్ళతో ఎప్పుడన్నా ఇక్కడ వచ్చి కొద్దిగా మాది ఏంటి అని చెప్పి కొద్దిగా వేరే కంపెనీ వాళ్ళని అడిగితే, లేదు బాబు మాది ఇప్పుడు ఇట్లా జినెక్స్ సీడ్స్ వారిది, జినెక్స్ సీడ్స్ వాళ్ళది 789 కానీ పైలట్ కానీ వేస్తున్నాము, అది కొంచెం పంటలు బాగానే వస్తున్నాయి, కొద్దిగా తీసుకోవచ్చు కదా అని అన్నారు.
అవును, ఓకే,
అది చెప్పడం వల్ల నేను మా sales officer, Genex seeds sales officer దాదాపు మాకు కూడా పిల్లుడు ఒక 4-5 సంవత్సరాల నుంచి పరిచయం.
అవును,
ఇంతకుముందు అడిగితే లేదు కొంచెం ఇబ్బంది ఉందని చెప్పేవాడు.
ఓకే,
కొద్దిగా మొన్న అది కలవడం జరిగింది. జరిగితే నాకు కూడా పీడీ ఇచ్చారు.
ఓకే,
నేను కూడా ఈ రబీ సీజన్లో నేను టన్నున్నర అమ్మాను.
ఓకే,
టన్ను అమ్మాను. నేను టన్ను అమ్మిన తర్వాత నేను ఎప్పటికైనా సరే ఇచ్చిన ఫార్మర్ని ఖచ్చితంగా నేను ఫీడ్బ్యాక్ తీసుకుంటా.
అవును,
అంటే వాళ్ళు కరెక్ట్ అంటే నేను ఇచ్చింది కరెక్టా కాదా, అంటే ఇది బాగుందా లేకపోతే వేరే బాగుందా ఇంకోటి బాగుందని ఖచ్చితంగా ఫీడ్బ్యాక్ తీసుకుంటా.
అవును,
తీసుకోవడం వల్ల ఏ ఫార్మర్ దగ్గర పోయినా కూడా మనకి దినేష్ సీడ్స్ ఇది 789 బాగుంది అని అంటున్నారు.
అవును,
వేరేది అంటే వాటితో కంపేర్ చేసుకుంటే ఇది కొద్దిగా బాగుంది, అంటే వాటి మీద కంపేర్ చేసుకుంటే ఇది బాగుంది.
ఓకే, ఓకే,
ఇప్పుడు మామూలుగా ఖరీఫ్లో వచ్చేసి 36 క్వింటల్ అని అంటుండు.
అవును, అవును, అవును,
అన్నకు నేను వర్షాకాలంతో ఇవ్వలేదు, ఇప్పుడు రబీలో ఇచ్చాను. 36 వర్షాకాలం వచ్చేసి 36 36 అంటున్నాడు.
అవును,
ఇప్పుడు నాకు తెలిసి ఈ క్రాప్ని చూస్తే 45+ రావచ్చు.
ఓకే,
అందుకే ఈసారి నేను ఇంకా ఇప్పుడు టన్నున్నర అమ్మాను.
ఓకే,
ఈసారి ఇంకా దాన్ని ఒక 3, 3.5 కొద్దిగా ఎక్కువ కావచ్చు.
ఓకే,
అంటే అంటే సేల్ డబల్ పెరగచ్చు.
అవును,
ఈ ఫీడ్బ్యాక్ కానీ కాటన్ కూడా నేను ఇప్పుడు ఒక 2-3 సార్లు చూసాను.
అవును, okay, ఓకే,
4-5+ అది కూడా బాగుంది అంటున్నారు. ఈసారి దాన్ని కూడా కొంచెం మనము ప్రమోట్ చేద్దాం అనుకుంటున్నాను.
ఓకే,
బాగుంది దినేష్ సీడ్స్ వాళ్ళది క్వాలిటీలో కాంప్రమైజ్ కారు, అది బాగుంది రిజల్ట్.
ఓకే, ఓకే.
కానీ మా షాప్ వచ్చేసి Mokshita hybrid seeds, Kodumur, డిస్ట్రిబ్యూటర్ రామచంద్రుడు.
నీ షాప్ వచ్చేసి Mokshita hybrid seeds, Mokshita hybrid. Distributor name వచ్చేసి రామచంద్రుడు. రామచంద్రుడు సంతోషకర విషయము. నువ్వు ఏ విధంగా అంటే నువ్వు గత బ్యాగ్ కానీ ఒక కంపెనీలు చేసుకుంటూ గ్రోత్ చేసుకుంటూ వచ్చావు.
అవును
ఎందుకంటే ఆ అనుభవం అనేది నీకు ఉంటుంది.
అవునవును సార్.
మాలాంటి కంపెనీలు మీరు చూశారు. అందుకు మేము క్వాలిటీ విషయంలో మాత్రము కాంప్రమైజ్ కాము, మంచిగా ఈల్డ్ వస్తుంది.
అందుకే సార్ అదే క్వాలిటీ విషయంలో క్వాలిటీ కానీ జర్మినేషన్ కానీ కాంప్రమైజ్ లేదు, అంటే బాగుంది.
అందుకు మీరు మంచి విత్తనం ఇస్తాము.
ఇస్తున్నాను.
మనకు వచ్చేసి ఇక్కడ లోకల్ వచ్చేసి కర్నూలు బిఆర్ నాయుడు కానీ సేల్స్ ఆఫీసర్గా పనిచేస్తున్నాడు. నీకు అతనికి కానీ మంచిగా సన్నివేశాలు ఉన్నాయి.
సార్ అవును అవును అవును
కనుక ఈ గోరంట్ల ఇక్కడ విలేజ్లు మాత్రం మంచిగా యూజ్ చేసుకొని మంచిగా చేసుకోవచ్చు. ఇదే విలేజ్లోనే మన గోరెంట్లోనే ఇప్పుడు సేల్ వచ్చేసి టన్నున్నర చేసాం మేము, టన్నున్నర చేసాం.
అదే సార్, ఇప్పుడు ఈ
ఇప్పుడు నాయుడు ఉన్నాడు, నాయుడుతో పాటు 10 మంది వాళ్ళ బంధుత్వాన్ని దీంతో కానీ సార్ మాకు ఈతనమే కావాలి, ఈతనం లాస్ట్ మూమెంట్లో స్టాక్ అందించలేకపోయినారు కంపెనీ.
అవును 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 సార్, అవును సార్.
ఎట్లా అంటే స్టాక్ అయిపోయింది. ఇప్పుడు కంపెనీలో క్వాలిటీ ఏదంటే మా కంపెనీ వచ్చేసి ఎంతవరకు క్వాలిటీ ఇవ్వగలుగుతామో మా ఆడి వరకే. తర్వాత మీరు వచ్చి మాకు ఇంకా స్టాక్ కావాలి, స్టాక్ కావాలంటే కంపెనీలో క్వాలిటీ లేనప్పుడు, స్టాక్ లేనప్పుడు మేము ఇవ్వలేం కదా.
అవునవును సార్.
అందుకు మేము లాస్ట్ మూమెంట్లో ఇప్పుడు మూమెంట్లో కానీ మాకు స్టాక్ లేక కానీ మేము ఇవ్వలేకపోయాము అట్లా అనమాట. నెక్స్ట్ ఇయర్ కానీ మీకు అడిగిన కాడికి సఫిషియెంట్గా మేము స్టాక్ ఇస్తాము, క్వాలిటీ ఇస్తాము. మీరందరూ సహకరించి ఇట్లాంటి కంపెనీలు వేసుకొని కంపెనీ ముందుగా పోవాలను. నేను కర్నూలు డిస్టిక్ మహబూబ్నగర్ గద్వాల్ చేసుకుంటాను. నా పేరు కోటేశ్వరరెడ్డి, మార్కెటింగ్ ఆఫీసరు. అందుకు మీరు ఇట్లాంటి రకాలు వేసుకోవాలి, ఇటువంటి పంటలు తీసుకొని మంచిగా చేసుకోవాల్సిందిగా రైతులను అందరినీ నేను కోరుతున్నాను.
ఫార్మర్ ఫీడ్బ్యాక్ బాగుంది సార్.
అదే అదే అదే.
ఫార్మర్ ఫీడ్బ్యాక్ ఎందుకంటే వర్షాకాలానికి ఇప్పటికి మన పైరు పెరిగే విధానం కానీ, కింద స్టెమ్ కానీ అంత బాగుంది.
ఓకే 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 సరే సరే సరే.
మనకి ఈసారి ఈ సీజన్లో టన్నర్ అమ్మ కాబట్టి నెక్స్ట్ ఖరీఫ్ కానీ రబీకి కానీ మనకి మన షాప్ తరఫున ఒక 5 టన్నుల దాకా మనం అమ్మొచ్చు.
ఓకే ఓకే ఓకే.
విత్తనం అయితే ఇంకా చాలా మంది అడిగారు సార్. అడిగినా అడిగితే మనం అందలే కొందరికి ఇంకా.
ఆహా, స్టాక్ లేదు కంపెనీలో, స్టాక్
అదే సందలు
స్టాక్ లేదు, స్టాక్ లేదు.
లేదు కదా నేను ఇవ్వడానికి.
లేకపోయా కదా, లేకపోయా
స్టాక్ ఉంటే మీకు కావాల్సిన కాడికి నేను స్టాక్ ఇస్తాను. స్టాకు కంపెనీలో అయిపోయింది. నేను ఆల్రెడీ రికమెండ్ చేశాను, సార్ నాకు ఇంకా ఒక 2-3 టన్నులు నాకు ఇస్తే సేల్ అవుతుంది అన్నాము. కానీ కంపెనీలో స్టాక్ లేదు, ఇవ్వలేకపోయాను. నెక్స్ట్ ఇయర్ మీకు కావాల్సిన కాడికి ఇచ్చేస్తాను చాలు. మీరు ఇదే ఒక్క విలేజ్లోనే మేము టన్నున్నర ఇచ్చాము. టన్నున్నర విలేజ్లో ప్రతి ఒక్క ఫార్మర్లో విజిట్ చేశాను నేను, అన్నీ బాగున్నాయి. అందుకు మనం నెక్స్ట్ ఇయర్ కానీ ఇదే విలేజ్లో 4 టన్నులు మనం అమ్ముకోవచ్చు. దాని గురించి ఇబ్బంది ఏం లేదు.
ఈ
పోతే పోతే సార్.
గోరంట్ల గ్రామము, ఈ గ్రామంలో దాదాపు 4 నుంచి 6 టన్నుల మార్కెట్ ఈ ఊరు.
అవును
ఈ ఊరు ఓన్లీ గోరంట్ల గ్రామం 4 నుంచి 6 టన్నుల మార్కెట్.
అవునవును.
దానివల్ల ఈసారి మేజర్గా మనది పడవచ్చు.
అదే అదే.
అంటే 4 నుంచి 6 టన్నులు అంటే కనీసం మనది 2.5 నుంచి 3 టన్నులు ఖచ్చితంగా మనది మన 789 compulsory పోవచ్చు.
Okay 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 okay
అది కూడా మా మోక్షదాయి సీడ్స్ నుంచి మేము ఖచ్చితంగా ప్రమోట్ చేస్తాము.
okay okay. ఇంకొకటి, ఇక్కడ ఈ ఏరియా అంతా మా ఎంప్లాయీ సేల్స్ ఆఫీసర్ బజార్ నాయుడు తిరుగుతుంటాడు.
అవును,
అతని కాంటాక్ట్ నెంబర్ తీసుకోండి. ప్రతి ఒక్కరు అతనికి ఫోన్ చేసినారంటే ఎంబడే ఇన్వాల్వ్ అవుతాడు, మీకు వచ్చి చేస్తాడు.
రెస్పాండ్ బాగుంటుంది, రెస్పాండ్ బాగుంటుంది.
అదే అనమాట. ప్రతి ఒక్క జర్మినేషన్ విషయం కానుంటి, స్టార్టింగ్ మూవ్ కానుంటి మేము ప్లాట్ టు ప్లాట్ మా ఎంప్లాయీ వారు తిరుగుతూనే ఉంటారు.
A to Z అవును సార్.
మీకు స్టాక్ కావాలంటే ఒక ఫోన్ చేసే చాలు, పలానా షాపులు ఉంది రాండి మేము ఇచ్చేస్తామని చెప్పేసి మీకు స్టాక్ విషయంలో కానీ ఏ విషయంలో కానీ మేము అన్నింటిలో అందుబాటులో ఉంటాము. ఓకే, మీరు వచ్చి మీరు చూసినందుకు చాలా సంతోషకర విషయము. ఓకే, మళ్ళీ ఉంటాను. ఓకే.
ఓకే.